అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ముఖ్యంగా పంచాయతీ ఎన్నికలు ఏర్పాటులో మరి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఎన్నికల కమిషన్ కూడా పంచాయతీ ఎన్నికల నిర్వహణలో భాగమైంది. అయితే ఎన్నికలకు ప్రభుత్వం ఇంకా ప్రకటన చేయలేదు. ఎందుకంటే బీసీల రిజర్వేషన్లో బీసీ సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేయటం, అదేవిధంగా ఇటీవలనే హైకోర్టు కూడా బీసీల కులగణన చేసి వాళ్లకు ఇచ్చే రిజర్వేషన్ పర్సంటేజ్ని నిర్ణయించిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని కూడా ఒక డైరెక్షన్ ఇవ్వటం జరిగింది. అయితే ఎస్సీ ఎస్టీలకైతే రాజ్యాంగ పరంగా, మరి మహిళలకు కూడా 73, 74 సవరణ పరంగా 50% రిజర్వేషన్స్ వస్తున్నాయి. కానీ ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, తర్వాత మహిళలు అందరికీ కూడా రిజర్వేషన్లు అందుతున్నాయి. కానీ ఇక్కడ పంచాయతీ స్థాయిలో ఒక వికలాంగులకే అన్యాయం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల సంఘాలు గుర్తించాలి. ఎందుకంటే ప్రతి గ్రామంలో, అన్ని కులాల్లో, అన్ని మతాల్లో, మరి అన్ని గ్రామాల్లో కూడా వికలాంగులు కనీసం 50 నుంచి 100, కొన్ని గ్రామాల్లో అయితే 150, 200 మంది వికలాంగుల కుటుంబాలు ఉన్నాయి. అంటే ఈరోజు ఒక వికలాంగుల కుటుంబం కనీసం 4 ఓట్లకు ప్రభావితం ఉంటుంది. అంటే ఒక విలేజ్లో దాదాపు 250, 300 నుంచి దాదాపు 500, 600 మంది వికలాంగుల వరకు కూడా ఉండే అవకాశం ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎంతో వెనుకబడి ఉన్న వికలాంగుల గురించి కూడా మనం వికలాంగుల సంఘాలను పోరాడాలి. మరి ఈరోజు బీసీలు ఉద్యమించాయి, హైకోర్టులో పిటిషన్ వేసుకున్నాయి, హైకోర్టులో వాళ్ళు డైరెక్షన్ తెచ్చుకున్నారు. అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా, ముఖ్యంగా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ బీసీలకు తప్పకుండా 42% రిజర్వేషన్ ఇస్తాము. మరి కమిషన్ కూడా వేయటం జరిగింది, బీసీ కమిషన్. మరి వాళ్ళ వికలాంగుల విషయానికి వస్తే వికలాంగుల కమిషన్ లేదు, వికలాంగుల లెక్కింపు లేదు, వికలాంగుల ఆలోచన లేదు, వికలాంగుల చర్చ లేదు. దీని మీద మన సంఘాలు గట్టిగా అడగాలి. లేకపోతే వికలాంగులకు రాజకీయంగా అన్యాయం జరగబోద్ది. దీని అందరూ కూడా సీరియస్గా గమనించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thank you.